Welcome to rajahamsa T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. హీరోయిన్ సీక్రెట్ని లీక్ చేసిన రాజాసాబ్ బ్యూటీ ఇప్పుడు నెట్టెంట ఒక యుద్ధమే మొదలైపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఆమె చేసినటువంటి సీక్రెట్స్, ఆమె చేసినటువంటి కామెంట్స్. దక్షిణాది ప్రముఖ నటి మాళవిక మోహనన్ ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒక హాట్ టాపిక్గా మారిపోయింది. అయితే ఇది ఆమె సినిమాల విజయాల వల్ల కాదు, తోటి హీరోయిన్ల పైన ఆమె చేసినటువంటి వివాదాస్పదమైనటువంటి కామెంట్స్ నెట్టింట ఒక చర్చనీయాంశంగా మారిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఆమె హీరోయిన్ల డైలాగ్ డెలివరీ పైన చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు నెటిజన్లకు కూడా ఆగ్రహాన్ని తెప్పిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అసలు మాళవికని అంటే మాలవ మాళవిక ఏమన్నారు అనేది కనుక మనం చూసినట్లయితే, ప్రభాస్ సరసన ది రాజా సాబ్లో నటించారు మాళవిక గారు. ఒక ఇంటర్వ్యూలో telugu తమిళ చిత్ర పరిశ్రమలో కొంతమంది హీరోయిన్లు పనితీరుపైన సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. చాలామంది హీరోయిన్లు తమ డైలాగ్ నేర్చుకోవడానికి కూడా ఇష్టపడరని, షూటింగ్ సమయంలో కేవలం వన్ టూ త్రీ ఫోర్ లేదా ఏబిసిడి అని అంకెలు అక్షరాలు ఇక్కడ బుదబుదలాడుతూ మేనేజ్ చేస్తున్నారని, డబ్బింగ్లో ఎలాగో లిప్సింగ్ చేసేస్తారు కదా అని ధీమాతో వారు ఉన్నారని ఆమె విమర్శించారు. కొంతమంది హీరోయిన్లు తమ కెరీర్ మొత్తం ఇలాగే నెట్టుకొస్తున్నారని, కేవలం రొటీన్ ఎక్స్ప్రెషన్స్తో కాలం గడుపుతున్నారని కూడా ఎద్దేవా చేశారు. అయితే నెటిజన్ల కౌంటర్స్ ఎలా ఉన్నాయి అంటే, నీ సంగతి ఏంటి మాళవిక అనే విధంగా కూడా, అంటే మాళవిక కామెంట్స్ పైన బయటకు రాగానే సోషల్ మీడియాలో ఆమె పైన కూడా ట్రోల్స్ మొదలుపెట్టారు నెటిజన్లు. ఆమె గట్టిగానే కౌంటర్లు ఇస్తున్నారు. విజయ్ హీరోగా వచ్చినటువంటి మాస్టర్ సినిమాలో నీ నటన చూసి అందరూ ఎక్స్ప్రెషన్ లేవని కూడా ట్రోల్ చేశారు. ఇప్పుడు నువ్వు ఇతరుల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఒక నెటిజన్ అయితే విమర్శించారు. ఇతరులకు చెప్పే ముందు ఆ సలహా నీకు కూడా నువ్వు ఇచ్చుకుంటే బాగుండేది, పక్కవారిపైన కామెంట్ చేసే బదులు నీ నటన మెరుగుపరుచుకో అంటూ కూడా నెటిజన్లు మండిపడుతున్నారు. మరి సంక్రాంతికి విడుదలైనటువంటి the Raja Saab cinema box office వద్ద కూడా ఆశించినటువంటి ఫలితాలు ఇవ్వలేదని కూడా, ఆమెకి హిట్లు లేక ఇలాంటి కామెంట్ చేశారని కూడా కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు. అయితే కొంతమంది ఫ్యాన్స్ అయితే మద్దతుగా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది ఫ్యాన్స్ మాత్రం మాళవికకు మద్దతుగా నిలుస్తున్నారు. బియాండ్ ఆఫ్ the clouds అంటే బియాండ్ ఆఫ్ the clouds, Thangalaan వంటి సినిమాల్లో ఆమె అద్భుతంగా అద్భుతంగా నటించిందని, ఆమె చెప్పినటువంటి మాటలు నిజం ఉందని కూడా సమర్థించారు కొంతమంది. డైలాగ్ సరిగ్గా చెప్పలేని నటీమణులు విమర్శించడం తప్పు లేదని వారు కూడా వాదిస్తున్నారు. మాళవిక ఇలా ట్రోలింగ్ గురి కావడం ఇది మొదటిసారి కాదు. గతంలో ఒక నెటిజన్ మీరు యాక్టింగ్ క్లాసులు ఎప్పుడు వెళ్తారు అని కూడా అడిగినప్పుడు, నువ్వు ఫేమస్ అయినటువంటి రోజున నేను వెళ్తాను అని ఆమె ఘాటుగానే సమాధానం ఇచ్చారు కూడా. ఇప్పుడు ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు నిజంగా చాలామంది telugu నటులు ఉన్నప్పుడు కూడా ఇతర భాషల నుండి telugu వారికి అవకాశం కాకుండా ఇతర భాషల నుండి కూడా అవకాశాలు ఇస్తున్నారు, వాళ్ళకి ఎక్కువ రెమ్యూనరేషన్లు ఇస్తున్నారు, telugu వారికి అవకాశాలు లేకుండా చేస్తున్నారు. అయితే ఆమె చెప్పినటువంటి మాటలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం ఉంది. కాకపోతే అది నటన రాని ఎంతోమందికి కూడా అది హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పుకోవచ్చు. మరి ఆమె వ్యాఖ్యలు చాలామంది ఏబీసీలు వన్ టూ త్రీలతో డైలాగులు చెప్పకుండా మేనేజ్ చేసేటువంటి హీరోయిన్స్, హీరోలు, అంటే హీరోలంతా తెలుగువారే కాబట్టి ఇబ్బంది లేదు. విలన్స్ అయినప్పుడు కొంతమంది మేనేజ్ చేస్తూ ఉంటారు. ఏది ఏమైనా ఇప్పుడు ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తీవ్ర దుమారాన్ని లేపుతుంటే ఆమె పైన ట్రోల్స్కి కూడా బాగా గురవుతుందని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఇటువంటి వ్యాఖ్యల పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన rajahamsa TV ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.